నాకు అన్నీ సంతృప్తిగానే ఉన్నాయండి. ఆహారం కానీ, ఉండటం సౌకర్యాలు కానీ, ఇక్కడ సిబ్బంది కానీ, భోజనం కానీ నాకు నా వయసుకు సరిపడా ఇది ఉన్నాయి. నా మనశ్శాంతిగా బాగా చక్కగా ప్రశాంతంగా ఉంది. అదే మెడికల్ ట్రీ ట్రీట్మెంట్ బాగానే ఉందండి. నాకు కొంచెం కంటికే కొంచెం చూపించాలనుకుంటాను. నాకు అంతకన్నా ఎటువంటి ఇది లేదు. నాకు బీపీ షుగర్ ఏమీ లేవు. నాకు ఎటువంటి సుస్థిలు అవి లేవండి ఎక్కువగా. అందరూ బాగానే ఉంటారండి ఇక్కడ వాళ్ళంతా కూడా. ఎటువంటి భేదాభిప్రాయాలు కానీ ఏమీ లేవు. ఇక్కడ ఉండే గదుల్లో ఉన్నవాళ్ళు కానీ అంతా కూడా చాలా సౌమ్యతగా, స్నేహితులుగాను అట్లాగనే కొంత ఆప్యాయతగా ఉంటారండి. భోజనం అది కూడా వాళ్ళు చేసేది అంతా కూడా మర్యాదగా ఉంటారండి. ఎటువంటి నిర్లక్ష్యం కానీ ఎలాంటిది లేదు. నేను అలాగే ఉంటాను. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. నాకు ఎనభై ఆరో సంవత్సరం జరుగుతుందండి. నాకు చాలా ప్రశాంతంగా ఇక్కడ. నాకు కొంచెం ఎక్కువ సౌండ్ పనికిరాదు. అది ఇంటి దగ్గర వాళ్ళు చూడక కాదు, నాకు ప్రశాంతత కోసమే ఇక్కడికి వచ్చాను. ఐదారు నెలలు అయిందండి వచ్చి. అంటే మా కొడుకులు అందరూ బాగానే చూస్తారు. నేను టీచర్గా చేసి రిటైర్డ్ అయ్యా మచిలీపట్నంలో. అందులో వేదాలు ఒకటి కొనుక్కున్నాను, మా అబ్బాయి కొనిపెట్టాడు. అవి చదువుకోవటానికి నాకు ఎక్కువ పేపరు పుస్తకాలు చదవటం అలవాటు. అందుకని నాకు ఇక్కడ సౌకర్యంగా ఉంటుంది. ఎవరు కూడా ఎటువంటి మా మీద అధికారం చెలాయించటం కానీ, ఆఖరికి సెక్రటరీ గారు కూడా చాలా మర్యాదగా ఉంటారు. ఎక్కువ మాట్లాడే పని ఉండదండి. ఎవరి కాళ్ళకి ఎవరి పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. అది చాలా నచ్చింది నాకు ఇక్కడ. ఎప్పుడన్నా కూర్చోవాలంటే బయటికి వెళ్ళి ఆ తోటలో కూర్చుని నడ నడిచి అలా చేస్తాను. నాకు సౌమ్యత కోసమే, ప్రశాంతత కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నా పిల్లలు వాళ్ళు చూడక కాదు, నా ఇష్టం ప్రకారమే వచ్చాను. అది బాగుంటుందండి. ఇప్పుడు ఈ వయసులో ఉన్న వాళ్ళకి నాకు మట్టుకు చాలా అన్నీ బాగుంటాయి. టైంకి పెడతారు, టైంకి ఇది అన్నీ బాగుంటాయి. నాకేమీ ఎటువంటి తేడా లేదు. నాకు మట్టుకు బాగా నచ్చింది. అదే కాదు, వాతావరణం కానీ, ఇక్కడ మనుషులు కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళ అధికారం చలాయించటం కానీ, నిర్లక్ష్యంగా ఉండటం కానీ అలాంటిది ఏమీ లేదండి.